నమస్తే, BTV7 న్యూస్ కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాల్లోకి వెళ్తే, రాజ్భవన్లో ఎట్ హోమ్ కార్యక్రమాల్లో పాల్గొన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలో కోల్కతా వైద్య విద్యార్థిని మరణానికి కారణమైన వారిని కఠినంగా శిక్షించాలని ఆర్కే బీచ్ కాళీమాత టెంపుల్ వద్ద జోడ ఆధ్వర్యంలో ఆంధ్ర మెడికల్ కళాశాల విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు.
I want, we want, we want justice, justice. 1, 2, 3, 4. 1, 2, 3, 4. మహిళలకు భద్రత, మహిళలకు భద్రత. ఆవాజ్ దో, ఆవాజ్ దో, ఆవాజ్ దో.
పరచాలి.
వర్ధిల్లాలి జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్, వర్ధిల్లాలి జూనియర్ డాక్టర్ అసోసియేషన్, వర్ధిల్లాలి జూనియర్ డాక్టర్స్ అసోసియేషన్. విద్యార్థుల ఐక్యత, విద్యార్థుల ఐక్యత.
కలకత్తాలో జరిగిన ఒక మెడికోకి గ్యాంగ్ రేపు అనంతరం మర్డర్ జరిగింది. ఇది ఒకటే కాదు, డాక్టర్స్ మీద అనేకమైన అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే ఇప్పుడు ఈ మెడికోకు సంబంధించిందే కాదు, ఒక డాక్టర్ వృత్తి మీదే అటాక్స్ జరుగుతూ ఉన్నాయి. అంటే ఒక వ్యక్తి చనిపోయినా సరే డాక్టర్దే తప్పు అనే విధంగా అటాక్స్ జరగడం, ఒక్కోసారి డాక్టర్ ప్రాణాలు కోల్పోవడం. ఈ కలకత్తాలో జరిగింది అయితే ఇది పరాకాష్ట. కాబట్టి దీన్ని ప్రజలందరూ ముక్తకంఠంతో ఖండించాలని Andhra Pradesh medical and sales representatives union doctors చేస్తున్న స్ట్రైక్ని సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తుంది. ఇటువంటి అటాక్స్ మళ్ళీ మళ్ళీ జరగకుండా ప్రభుత్వం చొరవ తీసుకోవాలి. ముఖ్యంగా డాక్టర్లకు అనేది రక్షణ కల్పించాలి. డాక్టర్ల రక్షణ కోసం అనేక చట్టాలు ఉన్నాయి. ఆ చట్టాలు అయితే ఎక్కడ అమలు జరగడం లేదు. అలాగే డాక్టర్స్ వృత్తి మీద వాళ్ళ మీద విపరీతమైన ఒత్తిడి ఉంది. దాని మీద మనం తప్పనిసరి మొత్తం భారతదేశంలో ఎంతమంది ఉన్నారో అంతమంది కూడా డాక్టర్స్ని కానీ రక్షించకపోతే రాబోయే కాలంలో డాక్టర్స్ వృత్తి అనేది ఉండదు. కాబట్టి ఇప్పటికైనా ప్రజలందరూ కళ్ళు తెరవాలి. డాక్టర్స్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రజలందరిది. దీనిలో భాగంగానే Andhra Pradesh medical and sales representative union రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలోని కూడా ఈ సాలిడారిటీ ప్రదర్శనలు అయితే చేస్తాం. డాక్టర్స్ని మేము సంపూర్ణమైన మద్దతు తెలియజేస్తాం. డాక్టర్స్ని రక్షించే వరకు మీ మెడికల్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా సంపూర్ణంగా సపోర్ట్ చేస్తూ డాక్టర్స్ కోసం, డాక్టర్స్ తరపున మేము పోరాడి డాక్టర్స్ని రక్షించడానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలను అమలయ్యే వరకు కూడాను మీ Andhra Pradesh medical and sales representative సంపూర్ణంగా పోరాడుతుందని రాష్ట్ర కమిటీ తరఫున, విశాఖపట్నం జిల్లా కమిటీ తరఫున తెలియజేస్తున్నాం.
ప్రజాపాలనలో పేదలకు మరింత చేయూతనిచ్చి ఇలాంటి మోడల్స్ అన్ని వర్క్ అవుట్ చేసి రిపోర్ట్ ఇవ్వాలని కలెక్టర్కు ఆదేశించిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు.
తమ్మిశెట్టి నాగమణి అండి. మా వారు చనిపోయారు. నాకు ఇద్దరు పిల్లలు. నేను ఇళ్ళకి వెళ్ళి గిల్టు నాగులు అమ్ముతా ఉంటాను.
ఏమమ్ముతావమ్మా?
గిల్టు నాగులండి, చెవులు ఇవి,
చెవులు ఇవన్నీ.
గాజులు అలాంటివి, దండలు అవన్నీ అమ్ముతాను. నాకు వచ్చే ఆదాయం రోజుకి 200 నుంచి 300 రూపాయలు వస్తాయి. కానీ ఈ అన్నం క్యాంటీన్ లేకపోవడం మూలంగా పల్లెటూర్లు వెళ్ళి అమ్ముకొని వచ్చి బయట భోజనం తినాలంటే 200 150 రూపాయలు పెట్టి తినలేక చాలా ఇబ్బందులు పడి ఎన్నో రోజులు పస్తులున్న రోజులు ఉన్నాయండి. ఈ అన్నం క్యాంటీన్ పెట్టడం వల్ల మేము కడుపు నిండా తినగలుగుతున్నామని, 5 రూపాయలకి భోజనం దొరుకుతుందని మేము చాలా సంతోషపడుతున్నామండి.
ఇప్పుడు ఎన్ని గ్రామాలకు వెళ్తావు నువ్వు?
చిన్న చిన్న పల్లెటూర్లు వెళ్తాను సార్.
దేంట్లో వెళ్తావమ్మా?
ఆటోలో వెళ్తాను సార్. అంటే అవును సార్.
ఆటో ఛార్జ్ నువ్వు పే చేసుకొని వెళ్తావా? అంటే ఎప్పుడు ఆటో దొరికితే ఆటోలో వెళ్తావు?
ఆటోలు దొరుకుతాయి సార్ పల్లెటూర్లు. చిన్న చిన్న
ఇప్పుడు నీకు ఎంత లగేజ్ ఉంటుంది మొత్తం మోసేది?
ఉంటుంది సార్, ఒక
ఎన్ని కేజీలు రఫ్గా?
5 కేజీలు 6 కేజీలు ఉంటుందండి.
నీకు నువ్వు మఫెడ్ ఇస్తే నేర్చుకుంటావా?
అంటే సార్
స్కూటర్, చిన్న స్కూటర్ ఉంది కదా, నేర్చుకొని నువ్వు పోయి అమ్ముతావా?
నేర్చుకుంటానండి. అమ్ముకుంటానండి.
అది పనిచేస్తుందా?
పనిచేస్తుందండి. తగిలించుకుంటే బాక్సులు అటు అటు సంచులు తగిలించుకొని చేత పట్టుకొని వెళ్తానండి ఇప్పుడు దాకా.
తగిలించుకొని వెళ్తావు. ఈ అమ్మాయికి అదే అందుకని బాస్కెట్స్ కూడా ఉంటాయి పక్కన, అందులో పెట్టుకొని వెళ్ళొచ్చు.
బాక్సులు అలాగే.
ఈ అమ్మాయికి స్కూటర్ కొనియండి. అదే మరి వీలైతే ఎలక్ట్రికల్ స్కూటర్ కొనిద్దాం. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటుంది, పెట్రోల్ బంక్ కూడా పోయే పని లేకుండా కొనుక్కుంటుంది. అది వర్కౌట్ చేయండి. ఈ మోడల్స్ అన్ని మీరు వర్కౌట్ చేసి నాకు చెప్పాలి. okay కూర్చో.
Thank you sir, thank you.
విశాఖ గవర్నమెంట్ ఓల్డ్ ఐటీఐలో సెల్ ఫోన్లతో మాస్ కాపింగ్.
కలెక్టర్ దగ్గర కలెక్టర్, బేస్ దగ్గర బేస్ ఎలా పెట్టారు, ఎమిటర్ దగ్గర ఎమిటర్ కూడా అలా పెడితే కరెక్ట్గా అవుతుంది.
సమాచారం వస్తారండి. ఇక్కడ ఎవరు సార్ ఇది? సార్ ఇక్కడ ఎవరండి? అమ్మ సెల్ బయట తీయండి అమ్మా ప్లీజ్. సార్ సెల్ ఫోన్ వర్క్ రికార్డ్ చేస్తుంది చూడండి. సెల్ ఫోన్ ఆలోచించుకో, సెల్ ఫోన్ రాస్తున్నారు చూడండి. సెల్ ఫోన్లో అమ్మా నా సెల్ ఫోన్ బయట తీయమ్మా. అమ్మా సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా. సెల్ ఫోన్ వర్క్ రాస్తున్నారు. ఇది ఎగ్జామ్స్ ఇది ఏంటి? సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా. తీయండి సెల్ ఫోన్. ఏం సార్ సెల్ ఫోన్ వర్క్ రాస్తున్నారు? తీయండి అమ్మా ఎగ్జామ్స్ తీయండి. సెల్ ఫోన్ తీయండి అమ్మా. అమ్మా సెల్ ఫోన్ తీయండి అమ్మా. బాబు సెల్ ఫోన్ బయట తీ బయటికి. సెల్ ఫోన్ బయట రే సెల్ ఫోన్ ఎదురా? సెల్ ఫోన్ బయట తీయమ్మా. అమ్మా సెల్ ఫోన్ ఏది? తీయండమ్మా సెల్ ఫోన్. మీరు మా సార్ నేను డీడీ దగ్గరికి వెళ్ళిపోతాం. ముందు సెల్ ఫోన్ బయట తీయండి సార్, దయచేసి కైండ్లీ రిక్వెస్ట్. తీయండమ్మా సెల్ ఫోన్ తీయండమ్మా. తీయండి అమ్మా సెల్ ఫోను. నేను పోలీస్ కంప్లైంట్ ఇచ్చేస్తాను నిన్న. డీడీ కంప్లైంట్ ఇవ్వాలి, అనవసరం మీ ఉద్యోగం మీ భవిష్యత్తు పోతుంది. నేనేం చేయను. సెల్ ఫోన్ బయట తీయండి అమ్మా. తీసాను మీ సెల్ ఫోన్తో చూసి రాయడం చూసాను. తీయండి బయటికి సార్. తీయమని చెప్తారా? లేపండి వస్తాను. ఒక నిమిషం, ఒక నిమిషం. తీయండి సెల్ ఫోన్ తీయండి. సెల్ ఫోన్ తీయండి ముందు సార్. నేనేం చెప్పాను? నేనే ఇబ్బంది మీకు నేను ఇబ్బంది పెట్టినా. వస్తాను సెల్ ఫోన్, సెల్ ఫోన్ తీయండి అమ్మా.
రండి సార్, మధు గారు మీరు రండి.
మళ్ళీ లాక్క చేయి లాక్కండి.
రండి మధు గారు మీరు రండి.
వస్తే లాక్
ఒకసారి రండి సార్.
మిమ్మల్ని ఎవరు రమ్మన్నారా? నువ్వు డ్రాయింగ్ వేస్తున్నావు అక్కడ,
డ్రాయింగ్
మరి ఎందుకు అక్కడ నేను చూసిన వచ్చి సివిల్ డ్రెస్ నేను ఎవరు రమ్మన్నారయ్యా? నువ్వు ఎగ్జామ్ రాస్తున్నావా? ఎగ్జామ్ రాస్తున్నావా? నీ పేరు ఏం పేరు? ఏం పేరు నీ పేరు చెప్పు. ఏం పేరు నీ పేరు చెప్పు. ఏం పేరు నీ పేరు? ఎందుకు ఎగ్జామినేషన్ దగ్గరికి వెళ్ళి రాస్తున్నావు చెప్పు. నేనేమనలే, ఏం మామూలుగా అడుగుతున్నా. నీకు హాల్ టికెట్ ఉందా? మరి హాల్ టికెట్ లోపల కాలేజీ లోపలికి ఎందుకు వస్తున్నా? ఇప్పుడు ఎగ్జామ్స్ అవుతున్నాయా? ఏ ఎగ్జామ్ అవుతుంది అమ్మా?
డ్రాయింగ్స్ డ్రాయింగ్ డ్రాయింగ్
డ్రాయింగ్లో నువ్వు రావచ్చా సివిల్ డ్రెస్సెస్కి? నీ హాల్ టికెట్ ఇదమ్మా?
లేదు
నీ హాల్ టికెట్ ఇది. నువ్వు ఎగ్జామ్ నువ్వు బయట నుంచి వచ్చి రాస్తున్నావా? లోపలికి ఎందుకు వచ్చావు నువ్వు? ఏమ్మా లోపలికి వచ్చావు నువ్వు, నన్ను చూసి లోపలికి వచ్చావు, బయట పారిపోతున్నావా?
లేదు సార్,
ఎందుకు వచ్చావు లోపలికి చెప్పు, మామూలుగా చెప్పు. నేనేమనలేదు. రమ్మన్నారు ఎవరన్నా? నీ ఫ్రెండ్ ఎవరు చెప్పు. నేనేం టెలికాస్ట్ చేయను. నువ్వు మంచిగా చెప్తే నేనేమన్నా.
లేదు సార్,
ఎవరు మరి లోపల ఎందుకు వచ్చావు? ఇక్కడికి ఎందుకున్నావు? ఇక్కడ అక్కడికి ఎందుకు వెళ్ళావు?
మామూలుగా వచ్చాను సార్.
నువ్వు ఏం చదువుతున్నావు నువ్వు?
నేను చదవట్లేదు సార్.
ఏమా IT complete అయిపోయింది.
సార్ IT అయిపోయింది అంతే సార్.
IT complete అయ్యింది. ఇక్కడ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది. నువ్వు ఇక్కడ ఎందుకు లోపలికి ఎందుకు వచ్చావు? ఎవరు రమ్మన్నారు నన్ను? మిమ్మల్ని ఎవరు రమ్మన్నారమ్మా?
ఎవరు మామూలుగా వచ్చాను
మరి రమ్మంటే లోపలికి ఎందుకు వచ్చేస్తే? ఎగ్జామినేషన్ సెంటర్కి లోపలికి ఎలాగ వచ్చేస్తావు? ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలాగ వచ్చేస్తావు నువ్వు? ఎగ్జామినేషన్ సెంటర్కి ఎలాగొస్తున్నా? నువ్వు కరెక్ట్గా చెప్పు. నేను నిన్నేమన్నా టెలికాస్ట్ చేయనా? నువ్వు కరెక్ట్గా చెప్తే నేను ఏమన్నా, లేదంటే మాత్రం నేను ఎక్కడ తీసుకెళ్ళిపో, కలెక్టర్ దగ్గర కంప్లైంట్, పోలీస్ కంప్లైంట్ ఇవ్వాల్సి వస్తుంది. మిమ్మల్ని ఎవరు రమ్మన్నా చెప్పండి. మీకు ఎగ్జామినేషన్ సెంటర్ అవుతుంది కదమ్మా.
లేదు, మామూలుగా వచ్చాను సార్.
ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు లోపలికి? లోపలికి ఎవరు రమ్మన్నారు చెప్పమ్మా. లోపలికి ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని చెప్పు. ఈ సార్ రమ్మన్నారా?
లేదు సార్.
మా సార్ లేకుండా లోపలికి వెళ్ళి వచ్చేస్తా? సార్ పర్మిషన్ లోపలికి వెళ్తా కదా. మిమ్మల్ని ఎవరు లోపలికి రమ్మని చెప్పు. నిన్ను ఏమంటలేదు చెప్పు. చెప్పు ఏమన్నాను? ఎగ్జామినేషన్ సెంటర్ లోపల ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది. ఎగ్జామినేషన్ సెంటర్ అయితే నీ IT complete అయిపోయింది. నీ పేరు ఏం పేరు?
నా పేరు శివ సార్. శివ సార్.
ఎవరు రమ్మన్నారు లోపలికి? నేను లోపలికి ఎవరు రమ్మన్నారు చెప్పమ్మా. నేనేమనలే. లోపలికి మామూలుగా వచ్చేస్తాంటే ఎగ్జామ్ చేస్తే లోపల రానిస్తారా?
లేదు సార్, మామూలుగా వచ్చాను సార్ కాలేజీలో
ఎగ్జామ్ ఇక్కడ ఎగ్జామ్ జరుగుతుంది తెలుసు కదా.
సార్.
ఎగ్జామ్ జరుగుతుందా లేదా?
వచ్చిన సార్, చూసాను సార్.
అది కదమ్మా పద. ఎగ్జామినేషన్ సెంటర్ ఎగ్జామ్ జరుగుతుందా? ఎగ్జామ్ జరిగినప్పుడు లోపలికి నేను ఎవరు రమ్మన్నాడు చెప్పు. ఇప్పుడు ఎగ్జామ్ జరుగుతుంది కదా. మామూలు టైంలో సార్ పర్మిషన్ తీసుకుని రావచ్చు. ఎగ్జామ్ టైంలో నువ్వు నిన్ను ఎవరు రమ్మన్నారు? సార్ రమ్మన్నారా?
లేదు
మరి నీ సార్ లేక నువ్వు ఎలాగ వచ్చేస్తా చెప్పు. ఇవాళ డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెలుసు కిందగా.
సార్, తెలుసు
డ్రాయింగ్ ఎగ్జామ్ అవుతుంది తెలుసు కదా. డ్రాయింగ్ ఎగ్జామ్ నేను ఎవరు లోపలికి రమ్మన్నాడు?
డ్రాయింగ్ ఎగ్జామ్ అయితే నిన్న ఎవరు రమ్మన్నారు? ఏ సార్ ఇతను ఎలా ఎందుకు రమ్మన్నారు?
నేను
మేము మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళేసి మేము కొంచెం పక్కన పక్కన ఎగ్జామినేషన్ సెంటర్ చేసి మీరు ఎక్కడ బయటకు ఎక్కడ తిరుగుతున్నారా?
కుర్ర డిశ్చార్జ్ చేయడానికి వస్తే నేను వచ్చి ఇలా వచ్చి అందుకే నేను తీసాను.
డిశ్చార్జ్ అయితే మీరు లోపలికి ఎందుకు మీ లోపల కుర్రోడు వచ్చి ఎగ్జామ్ రాస్తున్నారు కదా.
ఎవరు
ఎగ్జామ్ రాసే ఇప్పుడు నేను చూసాక మళ్ళీ పారిపోతుంది తీసుకొచ్చాను నేను.
అదే
మిమ్మల్ని ఎవరు లోపల రమ్మన్నారు? ఎగ్జామినేషన్ సెంటర్ జరిగినప్పుడు వాళ్ళు రావచ్చా?
నేను
మాస్ కాపింగ్ జరుగుతుంది, ప్రతి సంవత్సరం మాస్ కాపింగ్ జరుగుతుంది. మాస్ కాపింగ్ జరిగి మీరు ఎందుకు మిమ్మల్ని రమ్మన్నారు సార్? నేనేమంటలేదు, నేను మిమ్మల్ని ఇబ్బంది పెట్టట్లేదు, మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టట్లేదు. మాస్ కాపింగ్ జరుగుతుంది ఇక్కడ. కరోనా IT exam అయినప్పుడు మిమ్మల్ని లోపలికి వెళ్ళి రమ్మన్నారు. ఎగ్జామినేషన్ మేము లోపల రమ్మన్నారు. ఎగ్జామ్స్ అయిపోయింది రాసుకో. మేము మాస్టర్ ఎలా చేస్తాం సార్? కరోనా ఎలా రప్పించారు? ముందుకెళ్ళ కొద్ది ముందుకెళ్ళ. ఈ మాస్టర్ని మీరు ఎలా రప్పించారు? ఆ కుర్రని ఎందుకు రప్పించారు మీరు?
నేను రప్పించలేదు.
మరి రప్పించవద్దు, మీరు కుర్ర లోపలికి వచ్చారు.
నేను ఇలా జస్ట్ చూశారు కదా,
కుర్ర లోపలికి వచ్చి రాస్తే నన్ను చూసి పారిపోయాడు ఆయన. మరి పిలిచి పిలిచి మరి రప్పించారు. ఎందుకు రప్పించారు కుర్రని? చెప్పండి.
నేను పిల్లలేదు సార్.
నేనే సార్, నేను ఒకటేనే.
అదే అడుగుతున్నాను సార్, నేను అసలు పిల్లలేదు సార్ కుర్రాడు.
మరి మీ పర్మిషన్లో లోపలికి ఎందుకు వచ్చారు ఆయన?
నేను ఎందుకు చూశారు కదా,
ఆయన మీ పర్మిషన్లో లోపలికి ఎందుకు వస్తున్నాడు? నేను ఒకటి విషయం చెప్పండి. ఆయన మీ పర్మిషన్ నాకు అనవసరం సార్.
నేను సార్ ఇలా కుర్రాడు ఏదో అదిగండి, అదే కుర్రాడు ఉన్నారు కదా సార్, ఆ కుర్రాడు డిశ్చార్జ్ అవుతాడంటే నేను అలా వచ్చాను.
మీ పర్మిషన్ లేకుండా డిశ్చార్జ్ అయితే డిశ్చార్జ్ ఎగ్జామ్స్ అయిపోయింది చూసుకోవాలి.
డిశ్చార్జ్
ఎగ్జామ్స్ ముందు ఇప్పుడు నేను డీడీ దగ్గర పెడతాను ఇది.
చెప్పాను ఇప్పుడు ఆ కుర్రాడు చెప్పాను సార్.
చెప్పండి, ఎంతమందిని చూసారు మీరు? అదే మాలాటలు ఎంతమంది చూసారు చెప్పండి. చెప్పండి. ఏదో జుట్టు పట్టుకొని చెప్తారు కదా, మాలాట ఎంతమంది చూసామన్నా చెప్పండి. ఆ? అదే భయం లేదు, అదే చెప్తాను దానికోసం. సరే సరే అయితే.
ఆచార సాంప్రదాయాలను కాపాడుకోవాలి. నూతనంగా నిర్మించిన గుడిని ప్రారంభించిన మంత్రి సీతక్క.
విష్ణవే నమః ఓం మధుసూదనాయ నమః ఓం త్రివిక్రమాయ నమః ఓం వామనాయ నమః ఓం శ్రీధరాయ నమః ఓం ఋషికేశాయ నమః పద్మనాభాయ నమః ఓం దామోదరాయ నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం వాసుదేవాయ నమః ఓం ప్రద్యుమ్నాయ నమః ఓం అనిరుద్ధాయ నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం నారసింహాయ నమః అక్షరాయ నమః ఉపేంద్ర నమః హరి నమః ఓం శ్రీకృష్ణాయ నమః ఓం శ్రీకృష్ణ కళ్యాణమస్తకాష్టాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధీర్తీనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రియకాంతాయ కళ్యాణ నిధీర్తీనాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మని మంగళాశాసనపరే మదాచార్య పురోగమై సర్వ ఇచ్చ పూర్వై ఆచార్యై సత్కృతాయాస్తు మంగళం.
నో వరుణస్సన్న ఇంద్రో బృహస్పతిః. ఓం నమో విష్ణుః నమో బ్రహ్మణే వాయుః తారం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగం సస్తనూభిః. స్వస్తి నస్తారక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ధ్రువంతే రాజా ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ధ్రువేణ హవిషా తస్మై దేవా అధిబ్రువన్ అయం చ బ్రహ్మణస్పతః. ధ్రువార్జా ధ్రువా పృథివీ ధ్రువం విశ్వమిదం జగత్ ధ్రువో రాజా విశామయం. ఓం శాంతి శాంతి శాంతి. ఓం ధీమహి గాతుం యజ్ఞాయ.
ఇంధనంతో నడిచే ఆటోలను ఎలక్ట్రికల్ వాహనాలుగా మారిస్తే ఖర్చు తగ్గి డ్రైవర్లకు ఆదాయం పెరుగుతుంది అన్న సీఎం చంద్రబాబు నాయుడు.
ఇప్పుడు నువ్వు ఆటో తోలుతున్నావు కదమ్మా, సొంత ఆటోనా?
అవును సార్. సొంత ఆటో సార్.
పెట్రోలా డీజిలా?
డీజిలే సార్.
డీజిల్. దీన్ని ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్ గా మార్చుకుంటే నీకు ఖర్చు తగ్గుతుంది కదా?
తగ్గుతుంది సార్.
ఏమన్నా ఆలోచించావా దిశగా?
ఆలోచించాను కానీ సార్, ఉన్నది దానికి దానికి సరిపోతుంది సార్.
ఏంటి?
అది తీసుకోవాలంటే 3 లక్షల పైనే కాస్ట్ అవుతుంది సార్.
ఈ బండి కూడా కన్వర్ట్ చేసుకోవడానికి వీల్లేదా?
కన్వర్ట్ చేసుకుంటానికి ఇంకా నాకు అంత ఇది లేదు సార్.
కాదు కాదు, ఈ బండినే నువ్వు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా మార్చుకోవడానికి అవకాశం ఉందా లేదా? నీకేమన్నా అవగాహన ఉందా?
దాని మీద అవగాహన లేదు సార్.
మార్చలేరా? ఇంజిన్ మారిస్తే సరిపోతుంది కదా. కలెక్టర్, మీరు కలెక్టర్స్ ఆల్రౌండ్ తయారు కావాలి ఇప్పుడు. ఎందుకంటే ఓకే, ఇప్పుడు ఎలక్ట్రికల్ వెహికల్స్ గా కన్వర్ట్ చేసుకుంటే ఆటోమేటిక్గా నీ కాస్ట్ తగ్గుతుంది, ఖర్చు తగ్గుతుంది, ఆదాయం పెరుగుతుంది.
అవును.
నేను మొట్టమొదటిసారిగా నీ వెహికల్తోనే స్టార్ట్ చేస్తా, ఎలక్ట్రికల్ వెహికల్.
ఫౌండేషన్ చైర్మన్.
Thank you.
ఇంట్లోనే ఛార్జ్ చేసుకోవచ్చు నువ్వు. ఇంట్లోనే ఛార్జ్ చేసుకుంటే చాలా సులభం అవుతుంది. నేను ఒకసారి కలెక్టర్కి నువ్వు కలువు, ఏం చేయాలి నేను గైడ్ చేస్తాం, దాని ప్రకారం ముందుకెళ్దాం. okay.
Okay sir.
మహిళలకు కేటీఆర్ బహిరంగ క్షమాపణ చెప్పాలని మహిళా cooperative develop chairperson Shobharani demand చేశారు.
అందరికీ నమస్కారం.
ఈరోజు కేటీఆర్ మహిళలు బస్సులో ప్రయాణిస్తున్న దాన్ని చులకన చేసి మాట్లాడే విధానం మనం చూసినాము మీడియా ద్వారా. నాకు అనిపిస్తూ ఉంది ఏంటంటే కేటీఆర్ గారికి బహుశా మహిళలకు ఫ్రీ బస్సు ఇవ్వడం అనేది నచ్చట్లేదేమో, అందుకే పదే పదే మహిళలకు ఫ్రీ బస్సు మీద అనేక మార్లు కేసీఆర్ మాటల్లో, కేసీఆర్ గారి ప్రసంగాలలో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు మీద చులకనగా మాట్లాడుతూ ఉన్నాడు. మహిళలేదో ఎల్లిపాయ పొట్టు తీసుకుంటున్నట్టుగా అల్లికలు కుట్టుకోవచ్చు, లేకపోతే కూరగాయలు అమ్ముకోవచ్చు, ఇవేం తప్పు కాదు, మహిళకు ఫ్రీ బస్సు, మహిళకు ఒక బస్సు పెట్టండి, చివరికి కుటుంబాలు కుటుంబాలుగా బస్సులు ఎక్కి డ్యాన్సులు చేసుకోండి అని చెప్పేసి మాట్లాడాడు. ఏం తమాషా ఉందా అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాం కేటీఆర్ని. ఎందుకనంటే ఈ పబ్బులు క్లబ్బులలో డ్యాన్సులు చేసే సంస్కృతి కేటీఆర్ది. ఆయన చేసే డ్యాన్సుల్ని అందరికీ రుద్దాలనుకుంటే ఇది కరెక్ట్ కాదు. మహిళలకి ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సు మీద పదే పదే అక్కసు వెళ్ళగలుగుతున్నటువంటి నీవు బహుశా నీ మనసులో మహిళలకు ఇస్తున్నటువంటి ఫ్రీ బస్సును ఎత్తేయాలని ఉందా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఒకవేళ నీకు అదే ఒపీనియన్ ఉంటే, అదే అభిప్రాయంతో నువ్వు ఇట్లా ఉంటే నీ బహిరంగంగా చెప్పు. లేదనుకుంటే మహిళలు ప్రయాణిస్తున్నటువంటి ఫ్రీ బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి మహిళల్ని చులకన చేసి కించపరుస్తూ మాట్లాడుతున్నటువంటి కేటీఆర్ బహిరంగంగా మహిళలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో నువ్వు పదే పదే ఈ విధంగానే మాట్లాడితే మాత్రం మహిళలతోనే చీపురుగా దెబ్బలు తినే పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. గతంలో చూసారు మీరు, చీప్ లిక్కర్ అనే పేరు మీద చీప్ లిక్కర్ తీసుకొస్తే ఇదే రాష్ట్రంలో మహిళలు చెప్పులు చీపుర్లు పట్టుకొని రోడ్ల మీదకి వచ్చి దాన్ని వెనక్కి పంపించారు. ఇవాళ మళ్ళీ ఇది ఫ్రీ బస్సు మీద నువ్వు మరొకసారి కామెంట్ చేసినా, మహిళలు బస్సులో ప్రయాణం చేస్తున్నటువంటి విధానాన్ని నువ్వు కామెంట్ చేసినా ఇదే చీపురు దెబ్బలు తినే పరిస్థితి వస్తుందని కూడా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను.
సీతక్క అన్న మాటలకు కౌంటర్ ఇచ్చిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్.
2.5 లక్షల తులాల బంగారం బాకీ ఉన్నాడు ఆడపిల్లలు. 2.5 లక్షల పెళ్ళిళ్ళు అయినాయి కాబట్టి ఆడపిల్లలకు కూడా అర్థమైంది, బంగారం రాదు, ఇక బస్సు, ఇక ఆ బస్సు అందం చెప్పరాదు. నేను మా సీతక్క చెప్తాను, అవు బస్సులు అల్ల వెళ్ళిపోయారు తప్ప తప్పని మేము ఎక్కడన్నాం అక్క, మేము అనలే. కాబట్టి దానికోసమే బస్సు పెట్టిరని మాకు తెలియక మేము మామూలుగా నడిపినాం ఇన్ని రోజులు, మాకేదో తెలియకపాయ పాపం. మీరు అప్పుడే చెప్తే బాగుండు. బస్సుల కుట్లు అల్లికెళ్ళితే తప్ప, మేము తప్పని మేమెందుకంటాం అక్క, ఎక్కువ పెట్టు బస్సులు తన్నుకుంటారు మంచిగా లేదు, పెట్టు మనిషికో బస్సు పెట్టు, మేమెందుకంటాం, మనిషికో బస్సు పెట్టు మంచిగా అంత కుటుంబం కుటుంబం పోయి మంచిగా కుట్లు అల్లికలు, అవసరమైతే బ్రేక్ డ్యాన్సులు, రికార్డింగ్ ఏం చేస్తారో చేయరు, మేమెందుకు అద్దంటాం, ఏమంటారు చేయండి.
కానీ ఇట్లా ఈ రకంగా బస్సులలో కొట్టుకునే పరిస్థితి ఎప్పుడైనా ఉన్నారా? కేసీఆర్ ఉన్నప్పుడు సీట్ల కోసం కొట్టుకున్నాడు, సిగలు పట్టుకున్నాడు, గుద్దుకున్నాడు, ఎన్నెన్ని చూస్తున్నాం కొత్త కొత్త బస్సు బస్సు అన్నారు. ఇవాళ బస్సు పరిస్థితి ఎట్లుందో మీరే చూస్తున్నారు. ఆఖరికి ఆర్టీసీ కార్మికులు, డ్రైవర్లు, కండక్టర్లు వాళ్ళని ఎత్తి పట్టుకునే పరిస్థితి వచ్చింది. ఇక్కడ వాళ్ళ సీట్లకి వెళ్ళి నువ్వు కూడా కూర్చుంటారు ఇవాళ. ఈ పరిస్థితి బస్సు. అట్లా మహిళలకు కూడా ఇలా వ్యవహారం అర్థమైంది.
రెడ్ బుక్ అంటే చట్టాన్ని ఉల్లంఘించిన వారిని చట్ట ప్రకారం శిక్షించడమేనని మంత్రి లోకేష్ స్పష్టం చేశారు.
రెడ్ బుక్లో నేను ఏం చెప్పా? రెడ్ బుక్ గురించి నేను చాలా క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈరోజు. నా ప్రతి స్పీచ్ చూడండి, ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా హామీ ఇచ్చా. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు. ఓకే, జోగి రమేష్ గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి. అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు. అగ్రిగోల్డ్ బాధితులు చాలా మంది ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళకి రావాల్సిన డబ్బులు ఇంకా చాలా ఉన్నాయి. అగ్రిగోల్డ్ భూముల పైన ఫేక్ పత్రాలు సృష్టించి అమ్మేశాడు, డబ్బులు సంపాదించాడు. అంటే యాక్షన్ తీసుకోకూడదా తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం? రేపు లిక్కర్లో కూడా యాక్షన్ తీసుకుంటాం, ఇసుక దండాల్లో కూడా యాక్షన్ తీసుకుంటాం. అంటే అడ్డగోలుగా ప్రజల భూమి దోచేసినా మేమేం పట్టించుకోకూడదా? మేము ఆనాడు హామీ ఇచ్చా, ఊరూరు మాట్లాడా ఎర్రబుక్ గురించి. ప్రజలకి నేను హామీ ఇచ్చా, ఎవరైతే చట్టాన్ని ఉల్లంఘించారో వాళ్ళని నేను వదిలిపెట్టే ప్రసక్తే ఉండదు అని నేను ఊరూరు మాట్లాడాను స్వామి. ఎర్రబుక్కు పట్టుకుని తిరిగా చూపించా ప్రజలకి. అందుకే ప్రజలు మాకు అంత అద్భుతమైన మ్యాండేట్ ఇచ్చారు. దాని ఒక్కోళ్ళే కాదు, అందరం కలిసికట్టుగా పోరాడడం, దాంట్లో భాగంగా రెడ్ బుక్ ఒక మ్యాండేట్ మాకు. నేను ఊరూరు చూపించా రెడ్ బుక్, నేను ప్రతి పబ్లిక్ మీటింగ్లో చూపించా. ప్రజల నిన్న ప్రతి నియోజకవర్గంలో మేము గెలిచాం. సో ప్రజలు మాకు అంత క్లియర్ మ్యాండేట్ ఇచ్చారు. సో ప్రజలు కూడా చాలా క్లియర్గా ఉన్నారు, ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని వదిలిపెట్టొద్దని క్లియర్గా చెప్తున్నారు, అదే అమలు చేస్తాం.
విజయనగరం జిల్లా కలెక్టర్ బంగ్లాలో ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఎట్ హోమ్ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జేసీ, రాష్ట్ర మంత్రి, ఎమ్మెల్యేలు, ఇతర అధికారులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రేపు మళ్ళీ ఇదే సమయానికి మరిన్ని వార్తలతో కలుసుకుందాం.